హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Viyaan and Chirasvi diaries. ఈ వీడియోలో మనం chicken pickle చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఈ పికిల్ కోసం అయితే మనం బోన్లెస్ చికెన్ తీసుకుందాము. పీసెస్ అనేవన్నీ ఒకటే సైజులో ఉండాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలానే కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ పీసెస్ మొత్తం మనం బాయిల్ చేసుకోవడానికి అయితే ఒక కడాయి పెట్టుకొని ఈ పీసెస్ మొత్తం అందులో యాడ్ చేసుకొని ఒకసారి కలిపి అయితే మూత పెట్టేసుకుందాము. చికెన్ అనేది బాయిల్ అవుతుంది. అలాగే దీనికోసం మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 2-3 దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం జీలకర్ర, అలానే కొంచెం మెంతులు వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాతనైతే ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా పౌడర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మన చికెన్ పీసెస్ ఎంతవరకు బాయిల్ అయ్యాయో అయితే ఒకసారి చూద్దాము. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి చికెన్ అయితే బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇలా మూత తీసి అయితే ఒకసారి కలుపుకుందాము. చూడండి, చికెన్లోని వాటర్ మొత్తం ఎలా బయటకు వస్తుందో. వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేలాగా అయితే పీసెస్ మొత్తం మనం బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ కంటెంట్ ఏం లేకుండా ఓన్లీ చికెన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. తర్వాత ఇవి ఫ్రై చేసుకోవడానికి అయితే ఒక కడాయి పెట్టుకొని దానికి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం బాయిల్ చేసుకున్న చికెన్ పీసెస్ అయితే యాడ్ చేసుకుందాము. పీసెస్ మాత్రం ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. చాలా ఓపికగా అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల పచ్చిగా ఉంటుంది, బయట మాత్రం చాలా క్రిస్పీగా రెడీ అవుతుంది. స్లోగా ఫ్రై చేసుకోవాలి. చాలా గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పీసెస్ అన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. తర్వాత ఇదే ఆయిల్లో మనం 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం పక్కన తీసి ఉంచుకున్న చికెన్ పీసెస్ మొత్తం యాడ్ చేసుకుందాము.
అలానే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకుందాము. ఈ మసాలా అంతా కలిసేలాగా అయితే ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బాయిల్ చేసేటప్పుడు అయితే ఒక స్పూన్ సాల్ట్ వేసాం కదా, దాన్ని మైనస్ చేసుకొని అయితే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత chicken pickle మొత్తం చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతనైతే మనం నిమ్మరసం అయితే యాడ్ చేసుకుందాం. దీనికోసం రెండు పెద్ద సైజ్ నిమ్మకాయలు అయితే తీసుకోవాలి. ఈ నిమ్మరసాన్ని చికెన్ పికిల్లో పిండుకుందాము. ఈ లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత పికిల్ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో chicken pickle. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. దీన్ని అయితే మనం ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకుందాము. అలా అయితే పికిల్ ఖరాబ్ కాదు, చాలా రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా పికిల్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలానే నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.